హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ppjobs ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో ఎనభై ఒకటి గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే వదిలారండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ వివిధ ప్రభుత్వ శాఖలో గ్రూప్ వన్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం పోస్టులు వచ్చేసి ఎనభై ఒకటి. ఇక్కడ ఎంపిక విధానం వచ్చేసి ఈ విధంగా ఇచ్చారండి. National interview, certificate verification, medical test ఆధారంగా అయితే ఎంపిక చేస్తారంట. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలండి. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ ఒకటో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. అలాగే ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అండి. స్క్రీనింగ్ టెస్ట్ ప్రిలిమినరీ పరీ పరీక్ష కూడా ఉంటుంది పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చేసారు. ఈ యొక్క లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని కానీ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసి.